pratidhwani కార్యక్రమానికి స్వాగతం. రాష్ట్రంలో చారిత్రక వారసత్వ కట్టడాల పరిరక్షణ కోసం ప్రయత్నాలు ముమ్మరం చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. మరీ ముఖ్యంగా శతాబ్దాల చరిత్రకు, ఘనమైన వారసత్వ సంపదకు నెలవైన భాగ్యనగరంపై మరింత ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించింది. తద్వారా భావితరాలకు అలనాటి వైభవాన్ని చాటి చెప్పేందుకు కృషి చేస్తోంది. హైదరాబాద్ మహానగరానికి యునెస్కో గుర్తింపు తీసుకుని వస్తాం అంటోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి సాంస్కృతిక వారసత్వం, అందమైన స్మారక చిహ్నాల కూర్పుగా కొలువు తీరిన నగరానికి ఆ గౌరవం తీసుకుని రావటంలో అధిగమించాల్సిన సవాళ్లేంటి? ఇదే అంశంపై ఇవాల్టి మన pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు మణికొండ వేదకుమార్ గారు, డెక్కన్ హెరిటేజ్ అకాడమీ చైర్మన్, ఇక శ్రీ రామోజు హరగోపాల్ గారు, కన్వీనర్, కొత్త తెలంగాణ చరిత్ర బృందం. రైట్, ముందుగా వేదకుమార్ గారు, హైదరాబాద్ మహానగరానికి యునెస్కో గుర్తింపు తీసుకుని వస్తామంటోంది రాష్ట్ర ప్రభుత్వం. అసలు ఈ ప్రకటనకున్న ప్రాధాన్యం ఏంటి?
అంటే హైదరాబాద్ పట్టణము కుతుబ్ షాహీ కాలంలో నుండి కూడా ఒక ప్రత్యేకంగా ఈ యొక్క ఆర్కిటెక్చర్ స్టైలే కానీ ఇక్కడ సంస్కృతికి నిలయమమ్మ. కాబట్టి ఆ తర్వాత ఆసఫ్ జాహీ పీరియడే కానీ ఇవన్నీ కూడా మనం హైదరాబాదులో ఉన్న వారసత్వ కట్టడాలే కాకుండా ఇక్కడి శిలలు ఏవైతే 2500 మిలియన్ ఇయర్స్ ఓల్డ్ రాక్ ఫార్మేషన్సే కానీ, ఇక్కడి గుట్టలే కానీ, ఇక్కడి యొక్క పర్యావరణమే కానీ, ఈ యొక్క lake city, Bagh city, bicycle city Qutb Shahi కాలం నుంచి కూడా ఇక్కడ ఎన్నో ప్రాంతాల నుంచి ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. కాబట్టి ఎన్నో భాషలకు నిలయం ఇది, ఎన్నో సంస్కృతులకు నిలయం, అన్ని రకాల మతాలను గౌరవించిన ప్రాంతం ఇది కుతుబ్ షాహీ కాలము, ఆసఫ్ జాహీ కాలం నుంచి. కాబట్టి ఈ యొక్క ఆర్కిటెక్చర్ స్టైల్ కూడా మనకు ఇక్కడ కుతుబ్ షాహీ స్టైలే కాకుండా colonial, European, Gothic, vernacular, regional architecture, Osmanian architecture చాలా ప్రిడామినెంట్గా ఈ ప్రాంతంలో ఉంది. అయితే ఈ పట్టణం ఎప్పుడైతే హైదరాబాద్ చార్మినార్కి ఫౌండేషన్ వేసుకున్నామో అప్పుడు కూడా ఈ ప్లానింగ్లో ఏ మీర్ మొమిన్ ఎవరైతే కులీ కుతుబ్ షా ఆర్కిటెక్ట్ను కమిషన్ చేసుకున్నారో వారు అప్పుడు ఈ యొక్క గ్రిడ్ ప్యాటర్న్ జియోమెట్రిక్ ప్రపోర్షన్స్తో పాటు హైదరాబాద్ దగ్గర మనం ఫౌండేషన్ వేసుకున్నాం. ఆ తర్వాత మనం ఇక్కడున్న చాలా ఉద్యానవనాలను కూడా ఒక ప్రత్యేకమైన ఉద్యానవనాలను మనం ఇక్కడ డెవలప్ చేసుకోవడం జరిగింది. లేక్స్ కూడా ఈ మూసీ నదే కానీ లేక్సే కానీ, అంటే గోల్కొండ కిలా నుంచి ఉన్న చరిత్ర తర్వాత హైదరాబాద్ నిర్మాణం చేసుకున్న తర్వాత మొదటి నుంచి కూడా ప్రపంచంలో ఒక ముఖ్యమైన పట్టణం కింద, ఒక ప్లాన్డ్ సిటీ కింద మరియు ఒక సంస్కృతికి నిలయమైన ప్రాంతంగా ఈ హైదరాబాద్ ప్రాంతం ఎదిగిందాం. అయితే ఈ క్రమంలో ఈ వరల్డ్ హెరిటేజ్ సిటీ అనేది కానీ, సైట్ యొక్క స్టేటసే కానీ, ఈ హైదరాబాద్కు మనం గత 2 దశాబ్దాల క్రింద మనము హైదరాబాద్ పట్టణానికి సైట్స్కే కానీ, కుతుబ్ షాహీ సైటే టూమ్సే కానీ, గోల్కొండనే కానీ, చార్మినారే కానీ, చార్కమ్మనే కానీ, వీటికి ఒక సైట్ స్టేటస్ తెచ్చుకోవడానికి కూడా గత ప్రభుత్వం డోసియర్ ఫైల్ చేసింది. కానీ చేసిన దాంట్లో కొన్ని డోసియర్ల లోపాలే కానీ ఆ తర్వాత వాటిని మనం మిటిగేట్ చేసుకోలేక యునెస్కోకు కావాల్సిన పద్ధతిలో మనం చూయించుకోలేకపోవడంతో ఎప్పుడు కూడా మనం టెంటేటివ్ లిస్ట్లోనే మిగిలిపోయాము.
ఓకే.
ఆ రకంగా దాన్ని పూర్తి చేయకపోవడము జరిగింది మనం. కాబట్టి ఇప్పుడు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే మనము 2010లో కానీ 13లో కానీ చేసిన 14లో మనకు ఒక టెంటేటివ్ నుంచి మనకు ఇవ్వడం గురించి డిస్కషన్ జరిగినప్పుడు ఈ యొక్క హైదరాబాద్ ప్రాంతమే కాకుండా బీజాపూరు, బీదరు, హైదరాబాద్కు దక్కన్ యొక్క ప్రాంతం యొక్క సుల్తానేట్ సంబంధించిన ప్రాంతానికి కూడా ఒక ప్రయత్నం జరిగింది. అయితే అది ఏది కూడా మనం డోసియర్లో పూర్తిగా పొందుపరచుకోలేకపోయినాం. తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి గారు 2015లో కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటి వరకు తెలంగాణకు ఏ ఒక్క సైటుకు కూడా స్టేటస్ మనం మాకు ఇవ్వలేదు. కాబట్టి హైదరాబాద్ యొక్క విశిష్టత, ఇక్కడి ప్రాంతం యొక్క సంస్కృతి, ఆర్కిటెక్చర్ సంబంధించి హైదరాబాద్ పట్టణం గురించి వారు స్ట్రాంగ్గా కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
Okay.
అయినా ఒక ఫైల్ అంటే అక్కడ కేంద్రం నుంచి ముందుకు వెళ్ళకపోవడంతో మనము టెంటేటివ్ లిస్టులో రాలేకపోయినాం మనం. ఆ తర్వాత ఇప్పుడు ఏదైతే మనము హైదరాబాద్ పట్టణానికి తెలంగాణ ప్రభుత్వం ఇటు స్టెప్ వెల్స్ గురించి ఈ మధ్యలో మాట్లాడుతున్నాం మనం. కుతుబ్ షాహీ టూమ్స్ను ఒక గత 6-7 సంవత్సరాల నుంచి చాలా ముందుకు అంటే రెస్టోరేషన్ కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున ముంగటి కొనసాగుతున్నాయి. Gateways of Hyderabad, clock towers of Hyderabad, అయితే ఈ ముర్గీ చౌకే కానీ, సర్దార్ మహల్ టేకప్ చేయడమే కానీ, మోజింజాహీ మార్కెటే కానీ, ఇటు మౌలాలి కమానే కానీ, ఇటువంటి అన్నిటిని కూడా రెగ్యులర్గా తెలంగాణ ప్రభుత్వం వారసత్వ కట్టడాలపైన దృష్టి పెట్టి వాటిని కన్జర్వ్ చేసి ఇవి చేయడం జరుగుతుంది. ఇదే క్రమంలో మనం రామప్పకు కూడా మనం ఈ మధ్యలోనే మన UNESCO world's heritage site status తెచ్చుకోగలిగాం మనం.
ఓకే.
ఈ క్రమంలో హైదరాబాద్ ఏంటంటే మనము ఈ గ్యాస్ట్రానమీ అవార్డు కూడా మనకు యునెస్కో ఇన్స్క్రిప్షన్ వచ్చిందమ్మా. అంటే ఇక్కడి వంటకాలు ఏదైతే బిర్యానీ కానీ హలీమే కానీ ఇటువంటి వంటకాల మీద మనకు యునెస్కో ఇప్పుడు గుర్తింపు మనకు దొరికింది. దాంతోపాటు ఇక్కత్, పోచంపల్లికి ఉన్న ఇక్కత్ విషయంలో కూడా ఈ మధ్యలోనే తెలంగాణ ప్రభుత్వం యొక్క కృషితో ఇక్కత్ కూడా మనము టూరిజంలో తెచ్చుకోగలిగినాము.
Right sir.
మరియు క్రాఫ్ట్లో ఫిలిగిరికి కూడా మనం ఈ మధ్యలోనే మనం తెచ్చుకోగలిగినాం.
మళ్ళీ డిస్కస్ చేద్దాం సార్,
కాబట్టి ఈ యొక్క హైదరాబాద్ యొక్క రైట్ అమ్మ.
మళ్ళీ డిస్కస్ చేద్దాం సార్. రైట్, హరిగోపాల్ గారు, ఇప్పుడు ఏదైనా ఒక నగరానికి ప్రపంచ వారసత్వ సంపద హోదా కల్పించాలంటే ముఖ్యంగా యునెస్కో ఏ అంశాన్ని పరిశీలిస్తుంది?
మేడం, ఇక్కడ ఉండేటువంటి ఈ చారిత్రక ప్రాధాన్యత, ప్రాచీనత, ఇక్కడ ఉండే నిర్మాణాలు, ప్రజలకు సంబంధించినటువంటి ఒక సంపూర్ణమైన మూర్తిమత్వంతో ఉండేటువంటి సంస్కృతిని లెక్కకు తీసుకుంటారు. వాటిని మనం ఆ డోసియర్ రూపంలో ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. వాటి యొక్క ప్రాధాన్యత ఏంటి, ప్రాముఖ్యత ఏంటి, వాటి యొక్క చారిత్రక ఏదో మనం చెప్పగలిగినప్పుడు తప్పనిసరిగా వాళ్ళ నుంచి మనకు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది అనుకుంటాను నేను. ఇప్పుడు మన దగ్గర హైదరాబాద్ అనేటువంటి ఒక విశ్వనగరం. ఇది ఒక ప్రాంతానికి చెందిన నగరం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క సంస్కృతి అంతా కూడా ఒక వైవిధ్యమైనటువంటి ఒక భిన్నమైన సంస్కృతి. తెలంగాణ సంస్కృతి అనేటువంటిది గంగా జమున తహజీబ్ అనే విధంగా ఉండేటువంటిది. మత సంబంధమైనటువంటిది కాదు ఇక్కడ. మత సంస్కృతి కానీ ఏ మతమైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి మతాలు ఒక ఫలానా ప్రధానమైన మతం అని లేకుండా ప్రజల జీవన విధానంలో కలిసిపోయినటువంటి అనేక విశ్వాసాల ప్రాధాన్యత, వాటి నుంచి ప్రతిఫలించినటువంటి నిర్మాణాలు, దేవాలయాలు కావచ్చు, ఇప్పుడు మకా మసీద్ వంటి అటు నిర్మాణాలు కావచ్చు, మెదక్ చర్చి లాంటివి కావచ్చు. ఈ ప్రాంతంలో ఒక అద్భుతమైనటువంటి సాంస్కృతిక వారసత్వం ఉంది. ఆ సాంస్కృతిక వారసత్వానికి కేంద్రమైనటువంటిది మన రాజధాని హైదరాబాద్. హైదరాబాదు ఎప్పుడో 1590లో కులీ కుతుబ్ షా నిర్మించినాడని చెప్పుకుంటారు. అప్పుడు దాన్ని టావర్నియర్, ఇటాలియన్ యాత్రికుడు టావర్నియర్ అంటాడు, ఇది ఉద్యానవనాల నగరం, ఇది భాగ్నగర్, అందుకనే దీన్ని అట్లా భాగ్నగర్ అనే పేరు వచ్చిందని ఆయన ఒక రకంగా అభిప్రాయపడ్డాడు. చాలా అద్భుతమైన చరిత్ర కలిగినటువంటిది ఇక్కడ. ఎప్పుడు శాతవాహన కాలం నుంచి శాతకర్ణి కాలంలో మనకు కళింగ నుంచి వచ్చినటువంటి ఖారవేలుడు యుద్ధం చేసినటువంటి మూషిక నగరం ఈ ప్రాంతందేనని చరిత్రకారులు అనుకుంటున్నారు కూడా. ఈ హైదరాబాద్లోను హైదరాబాద్ పరిసరాల్లోనూ మనకు కావలసినన్ని శాతవాహన పూర్వకాలపు నాటి ఆనవాళ్ళు దొరుకుతున్నాయి. వెంట వెంటనే మనకి ఇక్కడ వాకాటకుల కాలంలో ఉన్నటువంటి చారిత్రకమైనటువంటి విశేషాలు, అట్లా విష్ణుకుండిన్ల శాసనం ఒకటి ఇక్కడ మనకు చైతన్యపురంలో లభించింది.
ఓకే,
అక్కడ రెండు శాసనాలు ఉన్నాయి, మరొక శాసనం అది బౌద్ధారామ శాసనం, అది గోవిందవర్మ అనేటువంటి విష్ణుకుండ మహారాజుది. దానికి మనకున్నటువంటి కీసరగుట్టకు సంబంధం ఉంది. ఇక్కడ ఆ వెంట వెంటనే మనకు ఎవరంటే బాదామి చాళుక్యుల్లో రెండవ పులకేశి శాసనం కూడా మన హైదరాబాద్ నగరంలో దొరికినటువంటి తామ్ర శాసనం ఉంది. ఆ తర్వాత మనకు గోల్కొండ అనేటువంటిది, గోల్కొండ అనే పేరు రాకముందు గొల్లకొండ అని, దానికన్నా ముందు అక్కడ కాకతీయులు నిర్మించిన మట్టికోట ఉండేది అనేటువంటి కైఫియత్ కూడా ప్రజలు చెప్పుకునేటువంటిది ఉన్నది. అంటే కంటిన్యూగా ఇక్కడ ఇంకా మనం చారిత్రక పూర్వయుగాలకు వెళ్తే హైదరాబాద్ నిండా చారిత్రక పూర్వయుగాల ఆనవాళ్ళు చాలా ఉన్నాయి.
Okay,
ఉదాహరణకి గ్యాస్ మండిని మేకలగట్టు అంటారు. ఆ మేకలగట్టు అనేటువంటిది ఒక చారిత్రక పూర్వయుగం సంబంధించినటువంటిది. ఇవాళ మనం చెప్పుకునే కోకాపేట కూడా అది ఒక చారిత్రక పూర్వయుగానికి సంబంధించింది. అక్కడ ఒక అద్భుతమైనటువంటి రాక్ ఆర్ట్ ఉంది. అది ఇది నిన్న ఇవాళ అది భిన్నమైంది. అట్లా ఈ నగరం నిండా కూడా ఇందాక వేదకుమార్ గారు చెప్పినట్టుగా 270 కోట్ల సంవత్సరాల నుంచి ఏర్పడ్డ ఒక ప్రాచీన శిలల సముదాయాలతో అందమైనటువంటి చక్కని ప్రాకృతిక శిల్పాలు ఉన్నటువంటి నగరం ఇది. చెక్కినటువంటి అద్భుతమైన శిల్పాలు ఉన్నటువంటిది. ఎన్నో అద్భుతమైన అద్భుతాలు ఉన్నాయి. ఉదాహరణకి ఒక అంటే మనకు నిజాం కాలం నాటిది ఒక విశేషం చెప్పుకుంటే మౌలాలిలో మహాలక చందా యొక్క సమాధి ఉంది. అది అప్పట్లో చాలా హెరిటేజ్, దానికి అవార్డు కూడా వచ్చినటువంటిది. ఆ మహాలక చందా సమాధి మాత్రమే కాదు, ఆమె చేసినటువంటి సాహిత్య సేవ. అట్లానే ఈరోజు నిన్న ఇవాళ మన పేపర్లో వచ్చింది, ఏది ఉస్మానియా యూనివర్సిటీలో బీఈడి కాలేజీలో ఉన్నటువంటి మెట్లబావి, ఆ మెట్లబావి కూడా నిర్మాణం చేయించింది ఆవిడదని. అట్లా ఇక్కడ చేయించినటువంటి నిర్మాణాలు ఒక బన్సిలాల్పేటలో మనం ఒక మెట్ల బావిని పునరుద్ధరించుకుంటే దాని యొక్క వైభవాన్ని మనం ఇవాళ ఎంత గొప్పగా చెప్పుకుంటున్నామో, మరి 6000 చెరువులు ఉండేటువంటి హైదరాబాద్ నగరాన్ని ఎన్నో వందల ఇట్లాంటి కోనేరులు ఉన్న నగరం, ఎన్నో ప్రాచీనమైనటువంటి దేవాలయాలు ఉన్న నగరం, అద్భుతమైన సంస్కృతిలయమైన నగరం, ఈ వివరాలన్నీ కూడా మనం ప్రజెంట్ చేయగలిగితే తప్పకుండా యునెస్కో గుర్తింపు వస్తుందని నేను నమ్ముతున్నానండి.
yes, ఓకే. వేదకుమార్ గారు, ఇప్పుడు ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టు మొజాంజాహి మార్కెట్, క్లాక్ టవర్లు, ఇప్పుడు గోల్కొండ, బన్సీలాల్పేట బావులు, ఈ జాబితాలో నగరంలో ఉన్న ప్రధాన వారసత్వ సంపదలు ఎన్ని సార్ అసలు?
అమ్మ ఎన్ని తరాలమ్మా?
ఎన్ని ఉన్నాయి సార్? ఎన్ని ఉన్నాయి?
హైదరాబాద్లో ఇప్పుడు స్టేట్ ఆర్కియాలజీ 2 సైట్లు మనకు, చార్మినార్ అండ్ గోల్కొండ.
ఓకే,
తర్వాత archaeological survey of India sites, ఇక స్టేట్ మాన్యుమెంట్స్ ఉన్నాయి. అవే కాకుండా హైదరాబాదులో ఇంచుమించు మనకు ఒక 1000 వరకు మనకు ఈ మాన్యుమెంట్స్, వారసత్వ కట్టడాలు ప్రిడామినెంట్గా మనకి ఇప్పటి వరకు హైదరాబాద్లో, అంటే ఎన్నో కోల్పోయిన తర్వాత కూడా ఇప్పటికి హైదరాబాద్లో ఉండడానికి కారణం హైదరాబాద్ యొక్క వారసత్వ కట్టడాల యొక్క నిలయం కాబట్టి. అయితే ఈ వారసత్వ కట్టడాలన్నింటినీ కూడా మనము కొన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు వాటిని అండర్టేక్ చేస్తూ ఇప్పుడు షేక్పేట్ సరాయనే కానీ, ముర్గి చౌకే కానీ, ఈ రకంగా వీటన్నిటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు టేకప్ చేస్తున్నది. కాబట్టి వీటిని అన్నింటిని కూడా మనం రెస్టోర్ చేసుకొని, కన్జర్వ్ చేసుకొని రేపు మనం ప్రజలకు అంకితం చేయడము అని అంటే హైదరాబాద్ నగరానికి మళ్ళీ వారసత్వ కట్టడాలకు పునరుజ్జీవింపజేసుకోవడం ఇది జరుగుతుంది. అయితే ఈ ఇంతకుముందు మీరు అడిగిన ప్రశ్నకు యునెస్కో వారు చూసే దాంట్లో ఒక బిల్ట్ హెరిటేజే కాకుండా న్యాచురల్ హెరిటేజ్, ఇంతకుముందు మనం న్యాచురల్ హెరిటేజ్ హరగోపాల్ గారు మనం మాట్లాడాము. దీంతోపాటు కల్చరల్ హెరిటేజ్లో భాగంగా ఇంటాంజిబుల్ హెరిటేజ్ అంటే హైదరాబాద్ యొక్క ఈ దక్కనీ భాష ఏదైతే దక్కనీ ఉర్దూ ఉందో అందులో తెలుగు మిళితమై ఉంది. కన్నడ వాళ్ళు కన్నడ మిళితం చేసి మాట్లాడతారు ఉర్దూని, తమిళియన్స్ అది మిక్స్ చేసి మాట్లాడతారు, మహారాష్ట్రియన్స్ మాట్లాడతారు. ఆ రకంగా మన దగ్గర హైదరాబాద్లో బెంగాలీసు మరియు ఇటు గుజరాతీసే కానీ రాజస్థాన్ నుంచే కానీ అన్ని ప్రాంతాల నుంచి బెంగాలీస్ వీళ్ళందరూ కూడా ఇక్కడ స్థిరపడిపోయినారు. కాబట్టి ఈ యొక్క హైదరాబాద్ యొక్క బహుభాషలో ఈ దక్కనీ లాంగ్వేజ్కున్న ఇంపార్టెన్స్ యునెస్కో తీసుకుంటుంది. ఇదే కాకుండా ఇక్కడ పండుగలు, పబ్బాలు, ఈ జాతరలు ఏవైతే ఉన్నాయో మొహర్రమే కానీ, బతుకమ్మ పండుగనే కానీ, రెమెజానే కానీ, ఈ రకంగా హోలీ పండుగనే కానీ, ఈ పండుగలను మనం సెలబ్రేట్ చేసుకునే రీతిలో ఎన్నో ఇంతకుముందు మనం చర్చించాం, ఎన్నో భాషలకు నిలయం హైదరాబాద్ ప్రాంతం, ఎన్నో మతాలకు నిలయం హైదరాబాద్ ప్రాంతం. అందరం కలిసి సహజీవనంగా అన్ని రకాల పండుగలు మనం సెలబ్రేట్ చేసుకుంటాం. కాబట్టి వీటన్నిటిని కూడా ఇటు యునెస్కోలో మనం ఈ యొక్క హైదరాబాద్ యొక్క సంస్కృతిని మనము ప్రతిబింబజేస్తాం మనం అపార్ట్ ఫ్రమ్ బిల్ట్ హెరిటేజ్ మరియు న్యాచురల్ హెరిటేజ్తో కలుపుకొని. కాబట్టి ఇక్కడ యొక్క క్రాఫ్ట్సే కానీ, ఇక్కడ ఏదైతే ఈ ఫెస్టివల్స్ ఉన్నాయో వీటి ఇంటాంజిబుల్ హెరిటేజ్ అన్ని కూడా మనం కలుపుకుంటాం మనం.
ఓకే హరగోపాల్ గారు, ఇప్పుడు అనేక సంవత్సరాలుగా సగటు హైదరాబాదీలు చారిత్రక వారసత్వ సంపద పరిరక్షణ కోసం కృషి చేస్తున్న ఎంతో మంది దీనికోసం ఎదురు చూస్తున్నారు. ఈ ప్రక్రియలో అసలు ఎక్కడున్నాం?
ఇంకా మనం ఎక్కడో దారిలోనే ఉన్నాం మేడం. కానీ ఇది ఇంకా సంపూర్ణతని పూర్తిగా సమగ్రంగా చేసుకోవడానికి చాలా పనులు చేయాల్సి ఉంది. ఇప్పుడు చార్మినార్ దగ్గర మనం అది ఇంతకు ముందు ఉన్నటువంటి ఆ సంకీర్ణతను తొలగించి దాన్ని క్లియర్ చేయడం ఎట్లా జరిగిందో మిగతా చోట్ల కూడా అట్లనే చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని ప్రాచీన కట్టడాలను వాటిని వారసత్వ సంపదగా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది కూడా. ప్రజల ఇక్కడ అసలు ఒక గొప్ప విషయం ఏంటంటే ఉర్దూ అనేటువంటి భాష హైదరాబాద్ భాష, హైదరాబాద్లో పుట్టినటువంటి భాష. అది దానికి ఒక పేరు ఉంది, గుడారాల భాష అంటారు. అది అంటే మిలిటరీ సైనికుల గుడారాల్లో పుట్టిన భాష దక్కని ఉర్దూగా పెరిగి అది లక్నోలో లక్నో ఉర్దూగా ఉంది. ఇది ఇక్కడ ఉండే ప్రజలందరి భాషగా పెరిగిన ఉర్దూ అది ప్రజల భాష, అది ప్రత్యేకంగా పలానా వర్గానికి చెందినది అనేది కాదు. ఇక్కడ ఒక విశ్వ మానవ సంస్కృతి అనేది ఉన్నది. దానికి ఒక గొప్ప ఉదాహరణగా ఉండేటువంటి భాష ఉర్దూ కూడా. మన తెలంగాణ తెలుగు ఎటువంటిదో ఉర్దూ అటువంటిదే. తెలంగాణ తెలుగు చాలా ప్రాచీనమైనటువంటిది. తెలంగాణ తెలుగులో మనకు ప్రాకృత భాష మిళితమైనది ఉన్నది. మనం పచ్చాకంగా అని మామూలుగా ప్రత్యేకంగా అని సాంస్కృతీకరించి పలికేపటి మాట తెలుగులో తెలంగాణ భాషలో పచ్చాకంగా అంటాం. పచ్చాకంగా అనేది ప్రాకృత పదం. మనకు కొన్ని భాషా పదాలు తెలంగాణలో ఉన్న పదాలు వేరే భాషలో మనకు వినిపించవు. ఉదాహరణకి మనం వన్ డే అంటే ఒక రోజు అని చెప్పటానికి, రోజు అంటే పార్సీ భాష, దినం అంటే సంస్కృతం. మరి మన తెలంగాణలో ఏమంటాం ఒక దినాన్ని? వద్దులు అంటాం. వద్దు అంటే ఒక రోజు, వన్ డే అని అర్థం. అట్లాంటి మాటలు తెలంగాణ భాషలో ఉన్నాయి. ఈ భాష యొక్క ప్రత్యేకతను వాటిని బయటకు తీసుకొస్తే ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి భాషగా ఉన్న ఉర్దూ, ఈ తెలంగాణ భాష ఈ తెలంగాణలో ఇట్లా మాట్లాడితే మనకు తెలంగాణ భాషలో ఉన్నటువంటి క్లుప్తత, వైవిధ్యత, ప్రాచీనత ఇంకా మిగతా భాషలకు కనపడవు. మిగతా భాషల్లో సంస్కృతం డామినేట్ చేస్తే తెలంగాణ భాష మీద అంత సంస్కృతం డామినేట్ ఏం చేయలేదు. ఇక్కడ ఉర్దూ భాష ఏర్పడడానికి పార్సీ భాష దాని మీద ప్రభావం ఉన్న ఇక్కడ ప్రజలు సృష్టించుకున్నటువంటి ఒక కొత్త భాష ఉర్దూ భాష.
Okay,
ఇవి మనం హెరిటేజ్లో చూపించుకునే అవకాశం ఉంది. వీటిని మన కల్చరల్గా కూడా సాంస్కృతిక పరంగా చూసినట్టయితే మరి బోనాలకు పెద్ద ప్రసిద్ధి మన హైదరాబాద్. అటు గోల్కొండలో బోనాలు అయితేంది, ఇక్కడ సికింద్రాబాద్ బోనాలు అయితేంది, అవి పెద్ద జాతరలు. మనం అక్కడ మేడారం జాతర ఎంత గొప్పది అనుకుంటాం, ఇక్కడ ఈ మొత్తం హైదరాబాద్లో జరిగే జాతరలు బోనాలు కూడా అంత అంత పెద్దవే.
రైట్,
ఇటు మనం ముస్లింలు జరుపుకునేటువంటి మొహరం పండగ కూడా ప్రత్యేకమైనటువంటిది, సూఫీ సంస్కృతిని అది ఒక ఏమంటాం దీంట్లో ముస్లింలో వర్గం ఇది ఒక సున్నీలు కాకుండా రెండవ వర్గం వాళ్ళు ఈ మొహర్రం జరుపుతారు.
okay,
ఆ మొహర్రం పండగ ప్రత్యేకత మరి మిగతా ఎక్కడ మనకు కనపడదు. మిగతా ఎక్కడ పండగలు జరిగినా కూడా హైదరాబాద్లో జరిగే మొహర్రం లాంటిది మరొక చోట జరగదు.
right.
ఇది కూడా ఒక సాంస్కృతికమైనటువంటి ప్రత్యేకమైందే కదా.
ఇప్పుడు ఈ మొత్తం డీటెయిల్స్ ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నదంతా చూస్తే ఇప్పుడు భాగ్యనగరం వ్యాప్తంగా ఉన్న చారిత్రక వారసత్వ సంపదని గుర్తించి వాటిని పరిరక్షించడంలో ప్రభుత్వం ముందున్న సవాళ్లేంటి?
అంటే ఇప్పుడు ఒక వారసత్వ కట్టడాలతోనే మనకు యునెస్కో ఇన్స్క్రిప్షన్ వస్తుంది అనేది మాత్రము పాయింట్ కాదమ్మా అది.
Okay
కాబట్టి ఒక వారసత్వ కట్టడాలు మరియు ఇక్కడి యొక్క సంస్కృతి, పండుగల పబ్బాలు ఇంతకుముందు మనం మాట్లాడినట్టు హరగోపాల్ గారు చెప్పినట్టు మాంకాళి జాతరనే కానీ, సదర్ పండుగనే కానీ, కైట్ పతంగుల పండుగనే కానీ, ఇటువంటి అన్నిటి కూడా మనం కౌంట్ చేస్తాం. దీంతో పాటు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఇంతకుముందు మనం కొన్ని చర్చించాము, మౌలాలి పహాడే కానీ, ఇటువంటి ఏవైతే మనకు అసెంబ్లీ బిల్డింగ్ ఉందనుకోండి, ఉస్మానియా హాస్పిటలే ఉందనుకోండి, ఈ రకంగా మనకు చాలా వారసత్వ కట్టడాలు ఇప్పటికి కూడా వాటిని అంటే ఎన్నో దశాబ్దాల నుంచి కూడా వాటిని మనం పట్టించుకోకపోవడం జరిగింది. అయినా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వీటిని సీరియస్గా తీసుకొని రకరకాల ఇప్పుడు సర్దార్ మహల్ని రెస్టోర్ చేసి అడాప్టివ్ రీయూజ్ కింద ప్లాన్ చేసుకుంటున్నారు. అదే షేక్పేట్ సరాయన్ కూడా ఈ మధ్యలో అనౌన్స్ చేశారు. స్టేట్ లైబ్రరీని కూడా రెస్టోర్ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం నిన్ననే డిక్లేర్ చేసినారు. మన హైకోర్టే కానీ, రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్లో చేసుకున్న హైకోర్టే కానీ, ఈ రకంగా మనకి ఇదే కాకుండా ప్రాంతాలు ఇప్పుడు బేగం బజార్ ఉంది, మరియు గౌలీగూడ ఉంది, నూర్ఖాన్ బజార్ ఉంది, అలీజే కోట్ల ఉంది, పేట్ల బుర్జ్ ఉంది, హుస్సేన్ ఆలం ఉంది, శాలిబండ ఉంది. ఈ ప్రాంతాలలో ఏదైతే జనజీవనం ఏదైతే ఉందో అది కూడా ఈ యొక్క హైదరాబాద్ ఫ్యాబ్రిక్, కల్చరల్ ఫ్యాబ్రిక్ అది తోడ్పాటు అవుతుంది. వీటిని మనం పరిరక్షించుకోవడం. అయితే ఈ బిల్ట్ హెరిటేజే కాకుండా హైదరాబాదులో ఏదైతే ఏ సంస్కృతి అయితే మనం మాట్లాడుతున్నామో, ఎన్నో భాషలకు నిలయం, సంస్కృతి పండుగల పబ్బాలకు నిలయం అని మాట్లాడుతున్నామో, ఆ ప్రాంతాలను కూడా పరిరక్షించుకోవడం కూడా ఈ యునెస్కోకు మనం ఇది భాగం చేయడంతో మాత్రమే మనకు హైదరాబాద్కు ఒక హైదరాబాద్ సిటీ స్టేటస్ రావడానికి అవకాశం ఉంది.
okay
ఒక కుతుబ్ షాహీ టుంబ్స్కు ఒక సైట్ స్టేటస్ రావడానికి అవకాశం ఉంటుంది, గోల్కొండకు సైట్ స్టేటస్ అవకాశం ఉంటుంది, మరియు చార్మినార్కు ఉంటుంది. కానీ హైదరాబాద్ పట్టణానికి రావాలన్నప్పుడు ఒక వారసత్వ కట్టడాలు ఎన్నో మనం కోల్పోయినాం కాబట్టి ఉన్న వాటిని మనం పరిరక్షించుకుంటూ వాటి మీద రాష్ట్ర ప్రభుత్వము 60 సంవత్సరాలు లేనటువంటి దృష్టి పెట్టి అటువంటి బడ్జెట్లు కేటాయించి ఆ రకంగా కాన్జర్వేషన్ ప్లాన్స్ తయారు చేసుకొని ముందు కొనసాగుతున్నది.
okay
ఈ ముందు కొనసాగే యొక్క ఫేజ్ మాత్రం ఏ ఏ రాష్ట్రంలో ఏ పట్టణంలో చేయలేనటువంటి ఎఫర్ట్ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాలకు కేటీఆర్ గారు ముందుకు పోవడం అనేది మనము ప్రతిరోజు పత్రికలు కానీ మనం చూస్తున్నాం.
right sir.
దీంతో పాటు ఇక్కడ ప్రజలను భాగస్వామ్యం చేయడం ఈ ఫ్యాబ్రిక్ అనేది ఇంపార్టెంట్. ఏదైతే అహ్మదాబాద్కు మనం తెచ్చుకున్నారు, భారతదేశంలో అహ్మదాబాద్ సిటీకి ఇటు జైపూర్ సిటీకి మాత్రమే వచ్చింది. అహ్మదాబాద్ సిటీ మనకంటే ఒక 180 సంవత్సరాల ఓల్డ్ సిటీ.
వేరే జైపూర్ సిటీ మనకంటే ఒక 100 సంవత్సరాలు తర్వాత ఏర్పడ్డ పట్టణం. అయితే ఇప్పుడు భారతదేశంలో ఏకైక పట్టణం హైదరాబాద్కు మాత్రమే సిటీ స్టేటస్ రావడానికి రాష్ట్ర ప్రభుత్వం పెడుతున్న ఎఫర్ట్స్తో ఖచ్చితంగా హైదరాబాద్ రావడానికి అన్ని పట్టణాల కంటే ముందున్నది అనేది తెలంగాణలో హైదరాబాద్ పట్టణం.
Okay, right sir, right. Haragopal గారు, ఇప్పుడు యునెస్కో గుర్తింపు రావటం ద్వారా భాగ్యనగరానికి చేకూరే ప్రయోజనాలేంటి? మన చరిత్రను ముందు తరాలకు అందించడంలో అది ఎలాంటి సహకారం అందిస్తుంది?
తప్పకుండానండి. ఎప్పుడైతే యునెస్కో గుర్తింపు వచ్చిందో తప్పు దీని మీద యాత్రికుల దృష్టి పడుతుంది. ఇది గొప్ప నగరము, దీనికి యునెస్కో గుర్తింపు వచ్చిందని చెప్పి మనకు ఇక్కడ విజిటర్స్ పెరుగుతారు, టూరిస్టులు పెరిగే అవకాశం ఉంది. టూరిజం పెరగడం వల్ల అది మన సంస్కృతి మిగతా ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలవడం అనేది కాకుండా అది ఈ దేశంలో మన రాజధాని హైదరాబాద్కు ఒక ప్రఖ్యాతి, ఒక ఖ్యాతి ఏర్పడుతుంది. అది మనకందరికీ దక్కేటువంటి గౌరవం, గర్వం కూడా. మన వారసత్వాన్ని మనం గర్వంగా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. హైదరాబాద్ నగరంలో చార్మినారు, గోల్కొండ కోట ఎట్లా తలెత్తుకుని నిలబడి ఉన్నాయో మనకు యునెస్కో గుర్తింపు వస్తే మనం కూడా అంత తలెత్తుకొని చెప్పుకునేటువంటి అవకాశం ఉంది.
ఓకే, వేదకుమార్ గారు, ఇప్పుడు ఈ చారిత్రకకారులు కానీ స్వచ్ఛంద సంస్థలు చేస్తున్న ప్రయత్నాలకు ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి సహకారం కావాలి?
యాక్చువల్ ప్రభుత్వమే ఇప్పుడు చరిత్రకారులని, యాక్టివిస్టును కూడా సనాయత్తం చేసుకుంటుంది తెలంగాణ ప్రభుత్వం నాకు తెలిసిన కాడికి. కాబట్టి పూర్తిగా అన్ని రకాల సలహాలు సూచనలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి ఏదైతే మనం టెంటేటివ్ లిస్టుకు డోసియర్ ఫైల్ చేసుకొని టెంటేటివ్ తెచ్చుకోవడం అనేది రాష్ట్ర ప్రభుత్వం ముందున్న సవాల్. దానికి పూర్తి సన్నాహాలు చేసుకుంటుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దీంతో పాటు వన్స్ మనకు ఒకసారి టెంటేటివ్ వచ్చిందన్నాక ఏదైతే యునెస్కో గైడ్ లైన్స్ ప్రకారంగా కాంప్లియన్స్కి మనం ప్రయత్నాలు చేయాలి. అది చాలా పెద్ద బాధ్యత ఉంటుంది దాంతో. కాబట్టి ఇప్పుడు అహ్మదాబాద్ సిటీకి 2024 లోపల వాళ్ళు అన్ని కాంప్లియన్స్ చేయాలి, లేకుంటే అది తిరిగి యునెస్కో తీసుకుంటుంది వాపస్. కాబట్టి టెంటేటివ్ లిస్ట్లో తెచ్చుకోవడం అనేది దానికంటే ఎక్కువ రేపు భవిష్యత్తులో మనము యునెస్కో ఇన్స్క్రిప్షన్ తెచ్చుకోవడం చాలా ఇంపార్టెంట్. తెచ్చుకున్న తర్వాత కూడా మిటిగేట్ అవుతుండాలి మనం. కాబట్టి ఇప్పుడు ప్రతి ప్రిసింక్ట్ను కూడా, హెరిటేజ్ ప్రిసింక్ట్ని పరిరక్షించుకోవడము, అక్కడ ఉన్న సవాళ్లను మనము అధిగమించడం. ఏదైతే యునెస్కో ఇన్స్క్రిప్షన్ మనం రామప్పకు తెచ్చుకున్నామో ఆ ప్రయత్నం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఎఫర్ట్ పెట్టింది, అక్కడ అథారిటీ ఫామ్ చేసింది.
ప్రజలను కెపాసిటీ బిల్డింగ్ చేస్తుంది. ఆ ప్రాంతం యొక్క డెవలప్మెంట్ ఏది, కాన్జర్వేషన్ ఏది యునెస్కో గైడ్లైన్స్ ప్రకారంగా దాన్ని డెవలప్ చేయడం అనేది అవసరం.
Okay
అక్కడ ఒకటి రెండు విషయాలు కూడా ఏవి మనం పట్టించుకోకపోయినా రేపు యునెస్కో అనేది తిరిగి వాపస్ తీసుకునే అవకాశం ఉంటుంది.
okay
ఆ రకంగా మనకు ఇప్పటికే హైదరాబాద్ పట్టణము ఒక యునెస్కో లిస్టులో, ఐకమాస్లో దృష్టిలో మనం ఉన్నాం. అయితే దీన్ని మనం ఇంకా ముందుకు కొనసాగించుకొని ఖచ్చితంగా మాకున్న అనుభవాలలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎఫర్ట్ పెడుతుందో యునెస్కో ఇన్స్క్రిప్షన్ కోసం, టెంటేటివ్ లిస్ట్ కోసం డోసియర్ ఫైల్ చేయాలని ప్రయత్నం చేస్తుందో, నిన్ననే కేటీఆర్ గారు అనౌన్స్ చేశారో, ఆ డైరెక్షన్లో ఖచ్చితంగా రేపు మనం ఫలితం మనం సాధిస్తామని, ఆ తర్వాత దాన్ని మనము నిలదొక్కుకోవాలి దాన్ని.
ఓకే రైట్ రైట్ ధన్యవాదాలు హరగోపాల్ గారు, వేదకుమార్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఏదైతే హైదరాబాద్కి యునెస్కో గుర్తింపు వచ్చింది నిన్న మెట్లబావి విషయాన్ని తీసుకుంటే కనుక చాలా గర్వకారణం హైదరాబాద్కి. హైదరాబాద్ అంటేనే చారిత్రక కట్టడాల వారసత్వ సంపద కలిగిన నగరం. శిలా శాసనాలు, శాసనాల సంపద, చారిత్రక కట్టడాల సంపద హైదరాబాద్ సొంతం. ఇవన్నీ విషయాలు పరిగణనలోకి తీసుకుంటుంది యునెస్కో. అలాగే సంస్కృతి, సంప్రదాయాలు, భాష, అక్కడ జరుగుతున్న జాతరలు కానీ వాటి సంప్రదాయాలను కూడా యునెస్కో తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ఏదైతే చారిత్రక కట్టడాలు శిథిలావస్థలో ఉన్నాయో లేదంటే గుర్తింపుకు ఆమడ దూరంలో ఉన్నాయో వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. అలాగే వాటికి పునర్వైభవం తీసుకురావాలి, ఆధునీకరించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉందనేది నిపుణులు చెప్తున్నమాట. ఇది ఇవాల్టి pratidhwani.